ఇప్పుడు 40 కేజీ బ్యాగ్ వేస్తున్నాం ఇప్పుడు.
ఇంకా పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది.
అంటే ఇప్పుడు మీరు చూడండి, ఈ ఏరు ఉన్నది చూసినావా? ఇది ఏరు లోపల పోయింది, అది ఏరు పోయింది, పోవద్దు పోవద్దు అనే బ్యాగ్ ఇస్తున్నాం.
భూమిలో పోతుంది. ఇప్పుడు ఇది 1 ఇయరా?
18 మంత్స్ ఇది, 18 మంత్స్. అవి 1 ఇయర్. అవి ఎన్ని మహిళలు
అట్లా ఇట్లా పోతుంది.
అటు అటు
కొంచెం
అది కట్ చేసాం మొత్తం.
అంతే అంతే.
ల్యాండ్ దొరకదు. ఎకరాలు మనకు కన్ఫర్మ్ చేసినారు. నేను కలెక్టర్ గారితో మాట్లాడా, అది మొన్న తప్పు సర్వే నెంబర్ పడింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు రైతులకు పెద్దపీట, రైతును రాజు చేసే దిశలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుందని చెప్పి తెలియజేయక తప్పదు. ఎందుకంటే వచ్చిన తర్వాత 2 లక్షల రుణమాఫీ, అదేవిధంగా 500 రూపాయల బోనసు, రేపు ఇన్ ఫ్యూచర్ రైతు ఇంకో ఎన్నో అతివృష్టితోని అనావృష్టితోని పంట నష్ట పరిహారం, తర్వాత సాయిల్ టెస్టు, అన్నిటికన్నా ఎక్కువ సాయిల్ టెస్టు, రైతు ఏ పంట వేయాలి, రైతుని ఎడ్యుకేట్ చేసే దిశలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ముఖ్యంగా మీకు చెప్పాల్సిన విషయం ఒకటి ఉంది. వ్యవసాయక మంత్రి, మంచి వ్యవసాయం మీద పట్టున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఈ ఆయిల్ ఫామ్ వారికే 200 ఎకరాలు ఉన్నది. వారికి ఈ విషయంలో ఒక రైతుకు తెలియనంత సబ్జెక్టు రైతు స్థాయి నుంచి నాయకుని దాకా, సైంటిస్ట్ దాకా అనుభవం ఉన్న వ్యక్తి ఈ శాఖ మంత్రి వర్యులు అని చెప్పి చెప్పొచ్చు. అంతకన్నా మంచిగా ఈ ఆయిల్ ఫామ్ ఇండస్ట్రీస్కి ఎండి గారు కూడా మీకు బెస్ట్ కలెక్టర్గా అవార్డు పొందిన ఆమె, వారు కూడా ఎండి గారు కూడా మంచి ఎండి గారు ఉన్నారు. కాబట్టి మన ప్రాంతం జనగామ ప్రాంతం, ఈ పుట్టి పెరిగిన ప్రాంతం, ఇక్కడ రైతులు మంచి బాగుపడాలంటే రైతును ఆయిల్ ఫామ్కు మార్పిడి చేయాల్సిన అవసరం ఉన్నది. నేను ఇంటర్మీడియట్ చదువుకుంటా ఇది కాంట్రాక్టర్ల కోసమే అనుకున్నాం మేము.
కాంట్రాక్టర్ల కోసం తెస్తానంటున్నాడు. ఇంతైన ప్రాంతానికి నీళ్ళు వస్తాయా అని ఇలా అప్పుడు మేము ముక్కు మీద ఏలేసుకునే స్థితిలో రైతులు కూడా చాలామంది నీళ్ళు వస్తాయా అని ఆశ్చర్యంగా ఉన్నారు. అలాంటి ఇంత ఎత్తైన ప్రాంతానికి నీళ్లు తెచ్చిన ఘనత ఇలా వైఎస్ రాజశేఖర రెడ్డి అని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను నేను. ఇది డ్రై ఏరియా, డ్రాట్ ఏరియా. ఇక్కడ అసలు పజ్జొన్నలు ఎలా కూడా పారని కథ. అలాంటిది ఈ ప్రాంతంలో మొత్తం వరి చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోండి. తరి పొలం చేస్తూ ఉన్నారు ఈ ప్రాంతంలో ఎక్కువ. రైతులు కూడా ఈ సందర్భంగా గమనించాల్సిన అవసరం ఉన్నది. ఏ పంట అయినా 3 సంవత్సరాలు కంటిన్యూగా వేస్తే, ముఖ్యంగా వరి, అది చౌడు భూమిగా మారుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను రైతులకు తెలియజేస్తూ ఉన్నా. రైతు పంట మార్పిడి చేస్తూ ఉండాలి ఎప్పుడు కూడా. నేను నీ ఆయిల్ ఫామ్ చైర్మన్ కాబట్టి ఒక ఆయిల్ ఫామ్ ఏమని చెప్పడం అది స్వార్థమవుతుంది. ప్రతి రైతు 3 సంవత్సరాలకు ఒకసారి పంట మార్పిడి చేయాలి. దానివల్ల దిగుబడి పెరుగుతుంది. వరి వల్ల 3 సంవత్సరాలు కంటిన్యూగా వేస్తే ఫర్టిలైజర్స్ వేయడం వల్ల అది రైతు వాటర్ కిందికి పోవడం వల్ల యాజ్ అ సైంటిఫిక్గా చౌడు భూమి తయారవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. రైతు ఇలా వరి వేయడం వల్ల ఒక ఎకరానికి 25,000 రూపాయలు మాత్రమే ఏ కష్టం రైతు కష్టాన్ని కలుపుకొని 2 పసలకు 25,000 లాభం మాత్రమే వస్తూ ఉన్నది. మీకు ఎందుకంటే మీకు లెక్క చెప్పాలని నాకు సంతోషంగా ఉంది. ఒక ఎకరానికి పెట్టుబడి యాజ్ పర్ బ్యాంకర్ నామినేషన్ ప్రకారము, కొటేషన్ ప్రకారము 28,500 రూపాయలు ఎక్స్పెండిచరే వస్తుంది రైతుకు. 2 పసలకు దాదాపు 60,000 ఎక్స్పెండిచర్ వస్తుంది. రైతు యావరేజ్గా పండిస్తే వచ్చే లాభం ఎంతో తెలుసా మీకు? దాదాపు 80,000 నుంచి 1,00,000 రూపాయలు మాత్రమే వస్తుంది. యాజ్ పర్ బ్యాంకర్ కొటేషన్ ప్రకారం మీకు చెప్తున్నా, యాజ్ పర్ అగ్రికల్చర్ నామ్స్ ప్రకారం మీకు తెలియజేస్తా ఉన్నా. అలాంటప్పుడు రైతు శ్రమ కలుపుకొని 25,000 రూపాయలు లాభం వస్తుంది. అదే కనుక పత్తి పండించినా, అదే కనుక వేరుశనగ పండించినా, అదే కనుక పల్లి పండించినా, అదే కనుక మీకు ఆయిల్ ఫామ్ వేస్తే ఎకరానికి 1,50,000 రూపాయల పంట వస్తుందని ఒక రైతుగా, ఒక రాఘవరెడ్డిగా, ఒక ప్రాంత వాసిగా మీకు నమ్మకం కలిగిస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. కోతుల బెడద లేదు, పందుల బెడద లేదు, వాటర్ బెడద లేదు. అందరూ ఏమనుకుంటున్నారంటే ఆయిల్ ఫామ్ వేస్తే నీళ్ళు బాగా కావాలని అనుకుంటున్నారు. ఒక ఎకరం వరి పండిస్తే 3 ఎకరాల ఆయిల్ ఫామ్ మారుతుంది.
3 సంవత్సరాలకు వరకు ఏ పంట రాదు కదా, మేము ఏం పండించి బతకాలని అడుగుతున్నారు. అంతర్గత పంటలు వేసుకోవచ్చు, పల్లి వేసుకోవచ్చు, వేరుశనగ వేసుకోవచ్చు, ఏ పంటలైనా వేసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా రైతులకు తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి దాంతోపాటు 5 సంవత్సరాల తర్వాత పెరిగిన తర్వాత అంతర్గత పంటలు దాదాపు అరటి వేసుకోవచ్చు, కోకు వేసుకోవచ్చు, పోకా వేసుకోవచ్చు, దాదాపు అన్ని రకాల పంటలు వేసుకోవచ్చు. అంతర్గత పంటలతోని 35,000 రూపాయల ఆదాయం వస్తుంది. కాబట్టి రైతు ఆ 35,000తోని ఖర్చుతోని మీకు మళ్ళీ ఈ ఆయిల్ ఫామ్లో వచ్చే 1,50,000 మీకు మిగులుబాటు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. అందుకోసమనే రైతు వరేస్తే పని ఏముండదు, ఒకసారి నాటేస్తే పని ఉండదు అనే లక్ష్యంలో ముందుకు పోతూ ఉన్నాడు. ఎస్, ఆయిల్ ఫామ్ వేస్తే కూడా 30 సంవత్సరాల దాకా పని లేదు. రోజు మార్నింగ్ ఒక గంట డ్రిప్ సరిగ్గా చూసుకుంటే, నెలకు ఒకసారి స్ప్రే కొట్టుకుంటే ఏ రోగం రాదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. ఇక్కడ కొంతమంది ప్రచారం చేస్తూ ఉన్నారు, అందరూ ఆయిల్ వేస్తూ ఉన్నారు, అందరూ ఆయిల్ వేస్తే మరి రేపు పొద్దున కొనుగోలు తగ్గుతుందేమో అంటున్నారు. భారతదేశానికి సరిపోయే ఆయిల్ భారతదేశంలో పండియలేము. తెలంగాణలో మొత్తం వ్యవసాయ విస్తీర్ణం చేసినా కూడా ఇలా దిగుబడి చేసుకుంటున్నాం మనం ప్రదేశం నుంచి. మన దేశంలో పండించింది సరిపోదని చెప్పి ఈ సందర్భంగా 21% వస్తుంది. జనగామలో 21% వస్తుంది. వేరే దగ్గర 19% వస్తే ఇదే జనగామలో ఫ్రూట్ వచ్చింది 21% వచ్చిందని చెప్పి ఛాలెంజ్ చేస్తా, ఎవరన్నా వస్తే చూపించమని చెప్పి నేను ప్రాక్టికల్ చూపిస్తా అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా నేను. కాబట్టి రైతును పక్కదారిని పట్టించే కొంతమంది రైతు సంఘాలు బయటకు వెళ్తూ ఉన్నాయి. రైతు సంఘాలు అది ఎందుకో మీకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా తెలంగాణలో తెలంగాణ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొన్ని కంపెనీలకు ఇక్కడ పర్మిషన్ ఇవ్వబడ్డాయి. తెలంగాణ ఆయిల్ ఫీడ్తో పాటు కొన్ని కంపెనీలకు పర్మిషన్ ఇవ్వబడ్డాయి. ఆ కంపెనీలు మన కంపెనీ మన మంత్రివర్యులు రేటు పెంచిండ్రనే అక్కుషతోని, రేటు కోసం కృషి చేసిండనే అక్కుషతోని ఈ ఆయిల్ ఫీడ్ను కొంచెం దిగజార్చే పని కొంతమంది చేస్తూ ఉన్నారు. వాళ్ళకు బుద్ధి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది రైతులది, రైతులతో చెలగాట మాడొద్దు. ఇది రైతులు, వారు రైతు దేశానికి ఎన్నముక్క. రైతు బాగుంటేనే భారతదేశం బాగుంటుంది, తెలంగాణ బాగుంటుంది నమ్మిన వ్యక్తులం. కాబట్టి రైతుల దానిని పక్కదారి పట్టి చెయ్యొద్దని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. దీనికి డ్రిప్పుకు బీసీలకైతే ఓసీలకైతే 80% సబ్సిడీ ఇస్తున్నాం. ఎస్సీలకు 100% సబ్సిడీలు ఇస్తున్నాం. ఎకరాన 4,500 రూపాయలు వాళ్లకు ఫర్టిలైజర్ కానీ ఏదైనా ఖర్చులకు కానీ ఇస్తున్నాం. మొక్కలు కూడా 25 రూపాయలు తీసుకొని మాత్రమే మొక్కలకు ఇస్తున్నాం. నెల రోజులు 3 సంవత్సరాల వరకు దాని మీద సూపర్వైజర్ కూడా మా సూపర్వైజరే మీకు పర్సూ చేస్తున్నారు. ఇది కొత్త పంట కాబట్టి రైతుల ఎక్స్పీరియన్స్ వచ్చేంత వరకు మేమే స్వయంగా చూసుకుంటున్నాం. మండలానికి ఒక సూపర్వైజర్ను ఒక ఏర్పాటు చేసినాం, ఒక ఫీల్డ్ ఆఫీసర్ను ఏర్పాటు చేసినాం. ఇలా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా మొక్కకి ఏమన్నా డిసీజ్ వస్తున్నాయా లేదా అని చెప్పి పరిశోధన చేస్తూ ఉన్నారు. అంత పకడ్బందీగా ఈ వ్యవస్థ నడుస్తూ ఉన్నది. మీరు చూసింది కదా, ఒక జనగామలో మీకు 6,000 దాదాపు 7,000 ఎకరాల భూమి విస్తీర్ణం ఇలా చేయడం జరిగింది. రానున్న రోజులలో ఇక్కడ 30,000 ఎకరాలు నేను దిగిపోయే వరకు, నా టర్మ్ వరకు 30,000 ఎకరాలు ఈ ఏరియాలో చేపిస్తామని చెప్పి, ఇక్కడ ఫ్యాక్టరీ పెడతామని చెప్పి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నా. ఇక్కడ పక్కకే ఒక ఫ్యాక్టరీ నర్మేటలో ఉంది. అయినా కూడా ఇక్కడ ఈ ప్రాంతవాసిగా నేను కనుక ఇదే సీట్లో కూర్చుంటే తప్పకుండా ఫ్యాక్టరీ నిర్మిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. ఇంకొక రైతులకు డౌట్ ఉంది, మేము ఈ ఫ్రూట్ని తీసుకుపోవాలన్నాను, అవసరం లేదని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఏ ఏ నియోజకవర్గంలో కలెక్షన్ సెంటర్లు ఓపెన్ చేస్తున్నాం. ఆల్రెడీ ల్యాండ్ ఎక్వేషన్ కూడా అయిపోయింది. ఇక్కడ పాలకుర్తిలో ల్యాండ్ ఎక్వేషన్ అయిపోయింది, జనగామలో ల్యాండ్ ఎక్వేషన్ అయిపోయింది, గణపురంలో ల్యాండ్ ఎక్వేషన్ అయింది. 1 కోటి రూపాయలతోని అక్కడనే ల్యాండ్ మేము తీసుకొని అక్కడనే కలెక్షన్ సెంటర్ ఓపెన్ చేస్తున్నాం. అక్కడికే రైతులు తీసుకొచ్చే విధంగా చేస్తున్నాం. ఇంకొక విషయం, ఏ ధాన్యం కొనుగోలు చేసినా, ఏ పంట పండించినా రైతు మార్కెట్కి పోవాలి. మా పంటకు రైతు చేను దగ్గరనే నుంచి మొదలు పెడితే ఫ్యాక్టరీ వరకు ఖర్చు, ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఈ ఆయిల్ ఫెడ్డే భరిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. అంత పకడ్బందీగా ఈ ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఈరోజు గవర్నమెంట్ సెక్టార్ అయినా కూడా, ఇలా గవర్నమెంట్ సంస్థ అయినా కూడా ఇలా 12.5% ఇలా ప్రాఫిట్లో ఉన్నదంటే మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసమనే మీరు గవర్నమెంట్ సెక్టార్ ఇప్పుడు ఉన్నది, కార్పొరేషన్ ఉన్నాయి, ఏ కార్పొరేషన్ కూడా లాభాల బాట లేదు. అయినా కూడా ఒక ఆయిల్ ఫెడ్ కార్పొరేషనే లాభాల బాటలో ఉన్నదంటే ఇది ఎంత మంచిగున్నదో, ఎంత ప్రొడక్షన్ వస్తుందో, ఎంత లాభాల బాటలో నడుస్తుందో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి రైతులకు మనవి చేస్తూ ఉన్నా. దయచేసి పాత్రికా సోదరులకు ఎక్కడైనా కిడ్స్ సైజ్ వస్తే ఇది రైతుల సంస్థ కూడా మీరు ఎక్కడ కూడా కింద బ్యాంకు వ్యతిరేకంగా రాయలేదు. మీ అందరికి రుణమాఫీ చేశా, దాదాపు మొన్న రుణమాఫీ కూడా నేను ఇచ్చిన టర్మ్లే అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ప్రభుత్వం కూడా దీనికి మంచి పెద్దపీట వేసింది. అధికారంలోకి వచ్చిన మొదటిసారే 356 కోట్ల రూపాయలు గ్రాంటు ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి దీన్ని లాభాల బాటలో నడిపించి రైతును వరి నుండి తప్పించి కొంచెము మంచి ప్రత్యామ్నాయ పంటకు ఈ ఆయిల్ ఫీల్డ్కు రావాలని, ఆయిల్ మొక్కలను పెంచాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.